ప్రభువు పేరట షలోం. షలోం అనగా మీకు సమాధానం కలుగునుగాక. పేతురు 2వ అధ్యాయము 2:13. సుఖానుభవము సంతోషమని ఎంచుకొందురు. తమ ప్రేమ విందులలో మీతో కూడా అన్నపానములు పుచ్చుకొనుచు తమ భోగముల యందు సుఖించుదురు. మనిషి శరీరము సుఖము కోరుకుంటున్నది, మనసు సంతోషము కోరుకుంటుంది. శరీరాన్ని సుఖపెట్టడం ద్వారా సంతోషించాలని మనిషి కోరుకుంటాడు. అయితే మనసు సంతోషముగా లేకుండా శరీరము సుఖము అనుభవించట లేదు. మనిషి సుఖముగా జీవించాలను కోవడం తప్ప, సుఖంగా ఉండాలి అనుకోవడం తప్ప, మనుషులు కష్టాలు బాధలు పడుతూ ఏడుస్తూ బ్రతకాలని దేవుడు కోరుకుంటాడా? అలా అయితే ఇశ్రాయేలు అరణ్యములో ప్రయాణం చేసిన 40 సంవత్సరాలు దేవుడు వాళ్ళని ఎందుకు పోషిస్తాడు? ఎవరికి ఎలాంటి కష్టం రాకుండా వారు అడిగినవన్నీ అనుగ్రహించి కంటికి రెప్పలా ఎందుకు కాపాడతాడు? ఒకటి కాదు, రెండు కాదు, 40 సంవత్సరాలు దేవుడు వారిని పోషించాడు. దేవుని సంరక్షణలో వారు ఉన్నత కాలము వారి బట్టలు పాతగిలలేదు, వారి కాలు వాయలేదు. నీవే గాని నీ పితరులే గాని ఎన్నడి ఎరగని మన్నతో నిన్ను పోషించెను. ఈ 40 సంవత్సరములు నీవు వేసుకున్న బట్టలు పాతగిలలేదు, నీ కాలు వాయలేదు. ద్వితీయోపదేశకాండము 8:4. దేవుడు వారి కోసం ఎంతో చేసినప్పటికీ వారు ఇంకా ఏదో కోరుకొని దేవుని మీద సనుగుచూ ఉన్నారు. వారు దేవుని కంటే సుఖానుభవమునే కోరుకొని అరణ్యంలోనే చనిపోయారు. ఏదెను తోటలో ఆదాము అవ్వలకు సరిపడివన్నీ కూడా పండ్లు ఇచ్చినా ఇంకా ఏదో సాధించాలని దేవుడు తినవద్దని చెప్పిన పండు తిన్నారు. మనం కూడా అంతే, మనకు తృప్తి అనేది లేకుండానే జీవిస్తూ ఉంటాం. చనిపోయే వరకు ఏ కష్టం లేకుండా సుఖముగా బ్రతకాలని తాపత్రయ పడుతూ ఉంటాము. సుఖముగా బ్రతకాలని అనుకోవడంలో తప్పు లేదు, కానీ దేవుణ్ణి కాదని సుఖానుభవమునకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం వలన దేవుడిచ్చే సంతోషాన్ని కోల్పోతాము. నాలుగంతస్తుల మేడ కట్టుకొని ఏడుస్తూ అందులో ఉంటే సుఖపడినట్లా?
ఏసీ రూములో పడుకొని నిద్ర పట్టనంత బాధలో ఉంటే సుఖపడినట్ట? సుఖం పడడానికి పాడే పాటలు వలన వచ్చే బాధలు వారికి నిద్ర లేకుండా చేస్తాయి. కష్టజీవులు కొద్దిగా తినను, ఎక్కువగా తినను సుఖనిద్రము నొందుదురు. అయితే ఐశ్వర్యవంతులకు తమ తమ ధన సమృద్ధి చేత నిద్ర పట్టదు అని ప్రసంగి గ్రంథములో 5వ అధ్యాయము 12వ వచనంలో రాయబడి ఉంది. దేవుని కంటే సుఖానుభావమును ఎక్కువగా ప్రేమిస్తూ అందుకు అవసరమైన ధన సంపదలో మునిగి తేలే వారికి చివరకు మిగిలేది ఆయాసమే, దుఃఖమే. ఆ ఆయాసము వలన బీపీ, షుగర్ జబ్బులు వచ్చి రుచికరమైన భోజనం చేయడానికి కూడా నోచుకోరు. ఉప్పు, కారం, తీపి తినడానికి నోచుకొని జీవితాలలో ఏం సుఖం ఉంటుంది? సంపాదించినది చూసుకోవడానికి తప్ప. శరీరం అంతా రోగముతో, రోగాలతో నిండి ఉంటే శరీరము ఎలా సుఖము అనుభవిస్తుంది? డబ్బు వల్ల శరీరాన్ని సుఖపెట్టాలనుకొని శరీరానికి నొప్పి తగలకుండా మెత్తటి పరుపులు, చల్లదనం కోసం ఏసీ పెట్టించుకుంటారు. కానీ దానిని అనుభవించలేరు. కనులారా చూచుటయే గాక ఆస్తిపరునికి తన ఆస్తి వలన ప్రయోజనం ఏమి? ప్రసంగి 5:11. కాబట్టి ఈ లోకములో దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా కోరుకునకుండా మన ప్రతి అవసరము దేవుని ద్వారా తీర్చబడినప్పుడు మాత్రమే మనం సుఖముగా, సంతోషముగా ఉంటాం. దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసు నందు మహిమలో మీ ప్రతి అవసరములు తీర్చును. ఫిలిప్పీ 4:19. ఎస్, ప్రియ సహోదరి సహోదరుడా, శరీర సంబంధముగా జీవించాలి అని, శరీరాన్ని సుఖపెట్టాలని, శరీరానుసారంగా ప్రవర్తించి, శరీరానుసారంగా మేము జీవించి, ఆనందించి, సుఖభోగాల్లో మేము ఉన్నట్లయితే, సో మేము ఇశ్రాయేలు ప్రజల్లాగా అడవిలో తిరుగుతూ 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 40 సంవత్సరాలు తిరుగుతూనే ఉంటాం. కానీ దేవుడిచ్చిన అద్భుతమైన ఈ యొక్క జీవితాన్ని మేము అనుభవించకుండా, సుఖాన్ని, సంతోషాన్ని అనుభవించకుండానే అడవిలో చచ్చిపోయినట్లుగానే మేము ఈ లోకములో ఉండి కూడా ఆత్మ సంబంధమైన జీవితం కలిగి, ఆత్మ సంబంధమైన సుఖాన్ని, సంతోషాన్ని కలిగి మేము ఫలించకుండా, అభివృద్ధి చెందకుండా, శరీరం మీద ఆధారపడి, శరీరం కోసమే, శరీర సంబంధము వల్ల వచ్చే వాటి కొరకే ప్రయాసపడుతూ ఉన్నట్లయితే దానివల్ల ప్రయోజనము లేదు. కాబట్టి ఎస్, నిజముగా దేవుడు ఇచ్చు అద్భుతమైన వరములను ఏ విధంగా ఉపయోగించుకోవాలో, దేవుడిచ్చిన అద్భుతమైన ఈవులను ఏ విధంగా ఉపయోగించుకోవాలో, దేవుడు ఎలా ఉపయోగించుకోమన్నాడో ఆ విధముగా దానిని ఉపయోగించుకోవాలి. ఆదాము అవ్వకు అన్నీ ఉన్నాయి, అన్ని పండ్లు ఉన్నాయి, కానీ ఒకటి తినవద్దు అంటే దానినే తిని శరీర సంబంధమైనది, ఆత్మ సంబంధమైనది పోగొట్టుకొని దేవునికి దూరమై పాపానికి దగ్గరై సైతాను కబంధస్తాలో చేరుకొని ఎస్ పాపాన్ని మూటగట్టుకున్నాడు. అదే రీతిగా ఈరోజు నీకు నాకు దేవుడు సమస్తము ఇచ్చినప్పటికీ కూడా దాని యందు సంతోషము కలగకుండా, ఎస్ ఆ ప్రకారంగా జీవించకుండా దేవుని మాటలకు వ్యతిరేకముగా జీవించి ఈరోజు మన సొంత జ్ఞానం మీద, సొంత బలం మీద ఆధారపడి వద్దు అన్నది అదే కావాలి అని చెప్పేసి మారంప చేసి దానిని పొందుకొని దేవునికి దూరం అవుతున్నాం, సన్నిధికి దూరం అవుతున్నాం, దేవుని యొక్క నడిపింపుకు దూరం అవుతున్నాం. తద్వారా మేము చాలా సమస్యలను, ఆర్థిక ఇబ్బందులను, అన్యాయముగా రోగాలను సంపాదించుకుంటున్నాం, అనేక ఆశీర్వాదాలను పోగొట్టుకుంటున్నాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజే నువ్వు దేవుని యొక్క సన్నిధిలో ఉన్నట్లయితే, మహోన్నతుని చాటున నివసించినట్లయితే నీకు ఏ దిగులు ఉండదు, ఏ బాధ ఉండదు, ఏ తెగులు ఉండవు. సాతాను కబంధాస్తాల నుంచి ఆయన రక్షిస్తాడు, కాపాడుతాడు. ఈ లోకంలో ఉన్న కొంతకాలంనైనా ఎస్ ఆత్మీయంగా జీవించడానికి ప్రయాసపడదామా? ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంత కాలము నీకంటే సుఖానుభవమును ఎక్కువగా ప్రేమించకుండా నీపై ఆధారపడి జీవించులాగున కృపను, దయను చూపుమని, అయా ఇదిగో మీరు మమ్ములను నడిపించి మాకు కావలసిన వాగ్దానము, ఆరోగ్యము అన్నీ కూడా అయా నీ నామంలో మా ప్రతి అవసరాలు తీర్స్తారన్నా అది మా జీవితంలో, ప్రియ బిడ్డల జీవితంలో నెరవేర్చుమని, సహాయం చేయమని, ఎస్ ప్రతి ఒక్కరికి కావలసిన అద్భుతమైన ఆరోగ్యము, ఆశీర్వాదము దయచేయమని ప్రభువైన యేసు నామములో అడుగుచొని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్ము మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్. Thank you. God bless you.